మాకు జగనన్న గారు కావాలి. పంచాయతీల్లో అక్కడ వెళ్ళలేము మేము, ముసలోళ్ళు అయిపోయాము, ముసలోళ్ళు అయిపోయి తెచ్చుకోలేకపోతున్నాము మేమంటే. మీరు కావాలి జగనన్న, మీరు డబ్బులు ఇవ్వాలంటే పంచాయతీకి వెళ్ళలేకపోతున్నాము. వారంటీలు తీసుకొచ్చి బాగా ఇవ్వాలంటే డబ్బులు బట్టికి జగనన్నే కావాలండి మాకు.
ఈమె పేరు మేరుగు మసేనమ్మ, కొత్తరేవుపోలవరం సచివాలయం. మూడు వేల రూపాయల పెన్షన్ ఈరోజు అకౌంట్లో పడడం జరిగింది. ఏమయ్యా chandrababu, వాలంటరీ వ్యవస్థను రెండు నెలలు పెన్షన్లు ఇవ్వకుండా చేసి ఈరోజు నీ కడుపు నిండిందా? ఇటువంటి వాళ్ళు నిజంగా ఇటువంటి వాళ్ళ పాపం అంతా మీకు చుట్టడం చుట్టడం అనేది జరుగుతుంది. ఏంటి ఈవిడ నడవలేని పరిస్థితి, మంచాన పడి ఉంది. ఈరోజు మూడు వేల రూపాయలు అకౌంట్లో పెన్షన్ పడితే ఈవిడ ఏ అకౌ ఏ బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకునే పరిస్థితి కూడా లేదు. మీ పెత్తందారుల కడుపు నిండిందా లేదా? జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఇంటికి వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటింటికి పెన్షన్ ఇచ్చే క్రమంలో మీరు వాలంటరీ వ్యవస్థను ఆపి ఈ రోజు ఇటువంటి ముసలోళ్ళకి కూడా పెన్షన్ లేకుండా చేసి వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిప్పి ఎందుకయ్యా ఎంత పాపం చేసుకుంటావు chandrababu? ఆపే.
మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, రెండో తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు, వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆ చదువుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఐదు ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండా కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. నా మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. పది అయితే ఎనిమిది అయితే సరికి సరసరలు ఆడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము, ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగేసి అడిగేయలేకపోతున్నాము ముసలాళ్ళము. ఎక్కడికి ఎంత తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కదా ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ ఐదేళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్న.
రాలా మరి నేను అసలేదుగా. మొన్న మునుపు బండి ఎక్కించుకొని తీసుకెళ్ళి మామిడి
మరి అంతకుముందు మరి మీకు వాలంటీర్ తెచ్చిచ్చేవాడు కదా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఆ తెచ్చిచ్చేవాడు. ఇప్పుడే బాగుంది, కాలు చేత పుట్టింది తిడుతున్నారు అందరు.
ఆ, అందరూ ఎందుకు?
ఎందుకంటే డబ్బులు ఇస్తున్నాడు అందరు.
ఆ, ఆ. మరి ఇప్పుడు బ్యాంకులో చేసాడంట ఈ నెలలో, మరి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకున్నావు నువ్వు?
ఏం తెచ్చుకుంది నేను పోసి పోసి వచ్చేగా.
ఆ,
అది మామిడి జనాలు ఏడగోలు కాక ఇప్పుడు మీకు జనం తిరిగి వస్తున్నారు, తిడుతున్నారు.
ఆ, ఆ.
వాళ్ళు శుభ్రంగా తెచ్చిచ్చేవాడు ఎవరికి వాలంటీర్లు.
ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు మీకు అంతకు ముందల?
అది అది బాగుంది,
ఆ, ఏది బాగుంది?
ఎవరికిదే బాగుంది, ఇప్పుడు ఏముంది చెప్తున్నారు.
ఆ, వాలంటీర్ తెచ్చియటమే బాగుందా?
మరి అది నయం కదా. అయ్యో ఇక్కడ పోయేవాడిని లగ్గొట్టిచ్చేవాడిని.
ఓ, ఆ.
అది
మరి మళ్ళీ జగన్ వస్తే మరి అట్టాగే చేస్తాడు మరి.
ఏడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్.
ఆ.
వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
ఐదు కిలోమీటర్లు
ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము తొమ్మిది మంది ఉన్నాం ఆడ.
ఆ తొమ్మిది మందికి వచ్చి ఇస్తున్నారు. తొమ్మిది మందికి పెన్షన్ వస్తున్నాడా? ఆ ఆ ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు.
వస్తుంది.
ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగుంది.
మళ్ళా మన రోజేమనే మేడం గారిని.
పడతావు నువ్వా? నువ్వు గోష్టి పెట్టుకుని సావు నువ్వా? నువ్వు భర్త నువ్వా? లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. ఆ, మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. మా నోరు కొడతాను. నువ్వు బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు. మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, ఆ, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు. చెడగొట్టావు. నువ్వు బాగుపడతావు పడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట నువ్వు పో.